భవిష్యత్తును కాపాడుకునేందుకు మీరంతా మీరంతా సిద్ధమేనా సిద్ధమే అయితే మీ జోబీలో నుంచి సెల్ ఫోన్ బయటకు తీయండి మీ జాబిలో నుంచి సెల్ ఫోన్ బయటకు తీయండి సెల్ ఫోన్ బయటకు తీసి టార్చ్ లైట్ ఆన్ చేయండి టార్చ్ లైట్ బటన్ ఆన్ చేసి ఇలాంటి మోసగాళ్లకు వ్యతిరేకంగా పేదల భవిష్యత్ కొరకు మేమంతా సిద్ధమే అని గట్టిగా చెప్పండి ఈసారి ఎన్నికల్లో నూట ఇరవై ఐదు ఎంపీలకు ఇరవై ఐదు ఎంపీ ఒక్కడి కూడా తగ్గేందుకు లేదు సిద్ధమేనా